బుధవారం ఐడీఓసీ కార్యాలయ సమావేశ మందిరంలో నూతనంగా నియమితులైన జీపీఓలకు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో భూభారతి దరఖాస్తుల పరిష్కార ప్రక్రియపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి కలెక్టర్ రాహుల్ శర్మ ముఖ్య అతిథిగా హాజరై విధుల పట్ల జీపీఓలకు మార్గదర్శక సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ విధులు అత్యంత కీలకమని, చాలా బాధ్యతాయుతమైన వంటివని, జీపీఓలు గ్రామాల్లో ప్రభుత్వానికి కాళ్ళు చెవులు లాంటి వారని తెలిపారు. గ్రామ స్థాయిలో ప్రతి అంశంపై అవగాహన కలిగి ఉండటం వారి ప్రధాన బాధ్యత అని తెలిపారు. భూముల సమస్యలు, రైతుల ఇబ్బందులు, ప్రజల అభ్యంతరాలను మొదటగా గుర్తించేది జీపీఓలేనని తెలిపారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం భూభారతి చట్టంను ప్రవేశపెట్టిందన్నారు. ప్రతి జీపీఓ ఈ చట్టంపై పూర్తి అవగాహనతో వ్యవహరించాలని కలెక్టర్ సూచించారు. ఈ సందర్భంగా జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 54,000 దరఖాస్తులు వచ్చాయని, వాటి పరిశీలనలో జీపీఓలు కీలక పాత్ర పోషించాలన్నారు. ప్రతి దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించి పారదర్శకంగా పరిష్కరించాలన్నారు. గతంలో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా జాగ్రత్త తీసుకోవాలని, ఎవరైనా అవినీతి లేదా అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక ప్రజల నుంచి విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం మన కర్తవ్యమని చెప్పుకొచ్చారు. ఇక గుర్తు చేసుకోండని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. జీపీఓలు తమ పనిని సేవా దృక్పథంతో ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వర్తిస్తే భూభారతి కార్యక్రమం విజయవంతమవుతుందని కలెక్టర్ రాహుల్ శర్మ విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో అదనపు collector Ashok Kumar, RDO Ravi, trainee deputy collector Naveen Reddy, Bhupalpally tahsildar Srinivasulu, జీపీఓలు తదితరులు పాల్గొన్నారు.
భూభారతి మనకు కొత్త చట్టం వచ్చింది ఏప్రిల్, ఈ సంవత్సరం ఏప్రిల్లో వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరు ఇప్పుడు గ్రామ పాలన ఆఫీసర్ కాబట్టి వచ్చారు. సో మీరు అందరికీ ఫస్ట్ మీకు ఆ చట్టం మీద నాలెడ్జ్ ఉండాలి. సో ఆ భూభారతి చట్టం మీరు చదవాలి అండ్ ఈవెన్ రూల్స్ కూడా మీరు చదవాలి, and it should be known to you. So because ఇది యాక్చువల్గా ఇది ఆర్ఓఆర్ యాక్ట్. సో మీ ఇంతకుముందు ఆల్రెడీ విఆర్ఓగా పని చేశారు. సో మీ అందరికీ ఆర్ఓఆర్ యాక్ట్ గురించి అవగాహన ఉంది. సో సేమ్ విత్ యాక్ట్ కొంచెం మోడిఫికేషన్స్ ఎప్పుడైతే మనకు భూభారతి చట్టం వచ్చింది. సో అది మీరు చదవాలి మీకు. అండ్ ఇది మీరు మొత్తం మీ దగ్గర అది ఒక బుక్ ఉండాలి, అవగాహన కూడా ఉండాలి regarding Bhubharati act. So already మీకు డీటెయిల్గా మీకు భూభారతి మీద సెక్షన్స్ ఆల్రెడీ మీకు ఆర్డీఓ గారు, ఎక్సీ రెవెన్యూ గారు చెప్పారు.